మానవులు దేవతలేనని కాదు, పార్వతీ పరమేశ్వరులైనా అంతే. పరమేశ్వరుడు పార్వతీదేవిని తరచూ కాళీ కాళీ అంటే నల్లని దానా అని పిలిచేవాడు. ఏకాంతంలో అయితే పర్వాలేదు, కానీ అన్ని చోట్ల అదే విధంగా పిలవడంతో పార్వతీదేవి చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. చివరికి ఒక రోజున అస్తమాను అలా నల్లపిల్ల నల్లపిల్ల అని పిలిచి నన్నెందుకు ఏడిపించడం? నా దేహవర్ణం మీకు నచ్చకపోవచ్చు గాక, అది పెళ్లికి ముందే చూసుకోవాలి. ఇప్పుడిలా ఆక్షేపిస్తే నేనేం చేయగలను? కాళీ అని, కజ్జల అని, శ్యామ అని, తమసా అని పిలుస్తుంటే నా మనసుకెలా ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించారా? సరే, అవన్నీ ఎందుకు? భర్తకు తృప్తి కలిగించినది, సంతోషపరచనది అయిన ఆడదానికన్నా మైనపు బొమ్మ నయం అని అంటుంది పార్వతీదేవి. అందువల్ల నేను మీకు ఆనందాన్నే చేకూర్చదలచాను. మీకు ఇష్టం పుట్టించలేకపోతున్న ఈ శ్యామలవర్ణం నాకు ఇష్టం లేదు. అనుమతినిస్తే వెళ్ళి తపస్సు చేసుకుంటాను. ఈ కారు నలుపు రంగు పోయి కనకమయ ప్రభలేనే గౌరవర్ణం పొంది వస్తాను అని అంటుంది పార్వతీదేవి. అప్పుడు శివుడు అభ్యంతరపరుస్తాడు. ఈ మాత్రానికే తపస్సెందుకు? నీకు గౌరవర్ణం కావాలంటే నేనే అనుగ్రహిస్తాను. నల్ల రంగు నాకు నిజంగానే నచ్చకపోతే పచ్చగా మార్చుకోవడం ఎంత పని చెప్పు. ఏదో సరసానికన్నాను. దేవతలంతా నా కోసం తపిస్తుంటే నువ్వు నన్ను కాదని వేరే ఎవరి కోసం తపిస్తావు అని అంటాడు శివుడు. అప్పుడు పార్వతీదేవి, బ్రహ్మ కోసం తపిస్తాను, మీరు నన్నేమీ పచ్చగా మార్చనక్కర్లేదు. భర్త కోరిక తీర్చడానికి నేనే తప్పించి సాధించుకుంటాను. అప్పుడే నేను సాధ్వీమణులకు ఆదర్శప్రాయురాల్ని అవుతాను. భర్త ఇష్టం నెరవేర్చడమే భార్యల ధర్మమనే పాఠాన్ని చాటి చెప్పిన దాన్నవుతా అని శివుడికి నమస్కరించి తపోభూమికి వెళ్ళిపోతుంది పార్వతీదేవి. అనితర సాధ్యమైన తపస్సును ప్రారంభించింది పార్వతీదేవి. త్రిసంధ్యలు పార్థివలింగార్చన చేస్తున్నది. పరబ్రహ్మమైన ఆ భగవంతుడు నన్ను గౌరవర్ణము చేయుగాక అనే సంకల్పంతో తపస్సమాధి అందు లగ్నమవుతున్నది. అదే అడవిలో ఒక అతి క్రూరమైన పెద్ద పులి ఉన్నది. ఒకనాడు దానికి వేట లభించలేదు. ఆకలి కడుపుతో డొక్కలెగరేసుకుంటూ కాళీ ఆశ్రమానికి వచ్చింది. అమ్మవారిని చూసింది. ఆమెను చంపుకు తినాలి అని అనుకుంది పులి. కానీ ఆమెను అందుకోగలిగేపాటి దూరం వెళ్ళలేకపోయింది. ఎగిరింది, దూకింది, చాటు నుంచి మీద పడబోయి నేలను పడింది. అమ్మవారికి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఆ పులి తనని వినోదింపజేస్తున్నట్లుగా ఉంది. అద్వితీయమైన ఆ దీక్షా దినాల్లో తనని వినోదింపజేసినందుకు ఆ పులి మీద ఎక్కడలేని కరుణ పుట్టుకొచ్చింది పార్వతీదేవికి. దయా సంభరితమైన చూపొకటి చూసింది పులివైపు. అంతే, పులిలో ఉన్న ఆకలి తీరిపోయింది. అసలు ఆకలి వేయడమే మానేసింది. క్రూరత్వం నశించిపోయింది. సాధుత్వం వచ్చేసింది. దాంతో ఆశ్రమాన్ని వదలకుండా కొన్నాళ్లు అక్కడే పరిభ్రమించింది. సర్వ జగద్రక్షకి అయిన ఆ మాతను కాపలా కాయసాగింది.
అమ్మవారు చేసే శివారాధన తపస్సులను రెప్పవాల్చకుండా చూసేది పులి. అమ్మవారు అయ్యవారిని ఉపాసిస్తూ ఉంటే ఈ పులి అమ్మవారిని ఉపాసిస్తున్నట్లు ఉండేది. ఆ రోజుల్లోనే శుంభ నిశుంభుల బాధ పెరిగిపోతూ ఉన్నది. ఆ బాధను తట్టుకోలేని దేవతలు బ్రహ్మదేవుడి వద్దకు వచ్చి మొరపెట్టుకుంటారు. పరిష్కారాన్ని ఆలోచిస్తూనే అక్కడ పార్వతీదేవి ముందు ప్రత్యక్షమవుతాడు బ్రహ్మదేవుడు. అందరికీ అన్ని వరాలు ఇచ్చే తల్లి, నీకు నమస్కారం. ఏ అవసరం వచ్చినా చిన్న కబురు చేస్తే మేమే వచ్చి నీ సేవ చేసుకు తరించుతాము. అటువంటి నీ దాసాన దాసులమైన మా నిమిత్తమై నువ్వు తప్పించి లోకంలో మాకో స్థితిని కల్పించావు. నీకు నమస్కారం, ఆజ్ఞాపించు తల్లి అని అంటాడు బ్రహ్మదేవుడు. అమ్మవారు తన మనసులో మాట చెప్పింది. విని మందహాసం చేశాడు బ్రహ్మదేవుడు. నీ ఇచ్చ నెరవేరుతుంది తల్లి, కానీ నీవు విడిచివేయబోయే కాళీ రూపాన్ని మాత్రం వృధా పోనివ్వకు. శుంభ నిశుంభుల బాధ పడలేకపోతున్నాము మేము. మహాశక్తివైన నీవే వాళ్ళని వధింప సమర్థురాలవు. కాబట్టి నీ కాళిత్వాన్ని దేవతా రక్షణార్థం, రాక్షస సంహారార్థం అనుగ్రహించి గౌరివై శివరమణార్థం కైలాసం చేరుకోవమ్మా అని కోరతాడు బ్రహ్మదేవుడు. అంగీకరించుతుంది అమ్మవారు. అప్పుడు అమ్మవారి నుండి వెలువడ్డ నల్లని కాళీతత్వం కన్యగా అవతరించింది. ఆమెకు కౌశికి అనే పేరు పెట్టారు. బ్రహ్మదేవుడు ఆమెకు సింహాన్ని వాహనంగా ఏర్పాటు చేశాడు. వింధ్యాచలంపై నివసించమన్నాడు. మధుమాంసాదులు భోజనంగాను తక్కిన పూజా ద్రవ్యాలన్నీ అమ్మవారికి మల్లేను ఏర్పర్చినాడు. ఆ కౌశికియే శుంభ నిశుంభులను సంహరించిన కాళికాదేవి. ఇక అప్పుడు కాళీతత్వాన్ని వదిలి గౌరీగా పరిణమించింది అమ్మవారు. కైలాసానికి బయలుదేరింది. తనతో పాటుగానే అన్నాళ్లు తన్నే నమ్ముకొని ఉన్న పులిని తనతో పాటు తీసుకువెళ్ళింది. నల్లగా వెళ్ళిన తల్లి పచ్చగా బంగారం రంగులో వస్తుంటే ప్రమదులంతా ముందు తెల్లబోయారు. తరువాత ఆనందించారు. అసలా శివుడే అమ్మవారిని గుర్తించగలడా అని అబ్బురపడ్డారు అందరూ. అమ్మవారు నిరాటంకంగా అయ్యవారి ఏకాంత మందిరం చేరుకున్నారు. అప్పుడు అమ్మవారిని చూసిన శివుడు చాలా ఆనందించాడు. ఆ తరువాత అమ్మవారు కౌశికీ వృత్తాంతమును చెప్పారు. అప్పుడు సేవకులు పులిని తీసుకుని వచ్చారు. అమ్మవారు ఆ పులిని గురించి శివుడికి వివరించారు. స్వామి, మీ మందిరాలకా నంది ఎలాగో మా మందిరాలకి పులి అలాంటి కాపుదల కావాలి, అనుగ్రహించండి అని అంటుంది అమ్మవారు. అప్పుడు చిరునవ్వు నవ్వాడు శివుడు. ఒక్క చూపు చూశాడా పులికేసి. తక్షణమే పులి పుత్తడి బొమ్మ వంటి స్త్రీగా మారిపోతుంది. వరనేత్ర హస్తగా చిత్రవర్ణ కవచగా మారిపోతుంది. ఆ వ్యాఘ్యస్త్రీకి సోమనంది అని నామకరణం చేశారా గౌరీ శంకరులు. సర్వే జన సుఖినో భవంతు.